మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
నమస్తే, vtv bhakthi ఛానల్కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన ఆలయంలో అయితే ఉన్నామండి. ఇది పంజాగుట్ట మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుందన్నమాట, దుర్గామాత ఆలయం. ఇక్కడ ముఖ్యంగా మేధా దక్షిణామూర్తి చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మేధా దక్షిణామూర్తికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ ఆలయం చాలా ప్రతీతి కూడా, అంటే ప్రత్యేకమైన ఆలయము దుర్గమ్మ ఆలయము. మేధా దక్షిణామూర్తితో పాటు శివాలయం ఉంది. ఇక్కడ చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళి తెలుసుకుందాము ఈ ఆలయం యొక్క విశిష్టత, అలాగే దీపావళి యొక్క ప్రత్యేకత గురించి. మనతో పాటు ఆలయ అర్చకులు మల్లాది దుర్గాప్రసాద్ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
అసలు దీపావళి అంటేనే వెలుగుల పండుగ. రాత్రుల్లో ఎందుకు చేస్తారు దీపావళి?
ఆ చతుర్దశి ఏదైతే తిథి ఉందో ఆ చతుర్దశి పర్వదినమున సాయంత్రం సంధ్యా దేవి నమోస్తుతే అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అంటే సంధ్యా సమయంలో మనకి అమ్మవారికి దీపారాధన చేసుకుని దీపారాధనలో అమ్మవారినే మనం చూసుకుంటాం. ఎందుకంటే ఒక వెలుగు ఎక్కడి నుంచి, అమ్మవారు ఎక్కడుంది అని అంటే ఒక దీపం కాంతిలోనే ఉంది. భగవంతుడి స్వరూపం ఎక్కడుంది అని అంటే ఒక దీపం కాంతిలోనే ఉంది. కాబట్టి ఆ వెలుగులోనే సంధ్యా సమయంలో ఆ వెలుగు రూపంలోనే అమ్మవారిని మనం ధ్యానం చేసుకుని ఆ వెలుగులోనే అమ్మవారిని మనం పూజ చేసుకోవడం ఇప్పటి నుంచి వచ్చినది కాదు, ప్రాంతీయ పద్ధతి నుంచి మనం చేసుకుంటూ వచ్చినదే. కాబట్టి ఆ సంధ్యా సమయంలో అమ్మవారిని ఆరాధన చేయడం, ఆ కాంతుల్లో అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనకి ఎన్నో లభిస్తాయి అని చెప్పేసి మనం పూర్వం నుంచి మనం చెప్పుకునే విశేషమైన మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి సంధ్యా సమయంలో గిత్తలు మనకి సంధ్యా సమయంలోనే వస్తూ ఉంటాయి కాబట్టి ధూళి సమయం అంటూ ఉంటారు ఆ సమయాన్ని. ఆ సమయంలో అమ్మవారికి ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఆ సమయంలోనే చతుర్దశి తిథి ఉన్న రోజున దీపారాధన చేసుకుని నరుణ్ణి మనం ఏదన్నా చేసుకుంటే ఆ నరుడికి ఏదన్నా భోగి మంటలాగా వేసుకుని చాలామంది కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అదంతా చేసుకుని అదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి పుష్పార్చన చేసుకోవడం, పూజ చేసుకోవడం ద్వారా ఎంతో విశేషమైన ఫలితం వస్తుందని చెప్పేసి ఈ యొక్క సాయం సమయంలో అమ్మవారికి ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు.
సో చూసారు కదా, దీపావళి యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.